ఓం. అందరికీ నమస్తే. మనము ఈరోజు తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము ఓం అస్య శాసురుభయా సహ సచంతే హవిష్మంత ఉషిజో యే చ మర్తాః దివచ్చిత్ పూర్వోన్యసాది హోతా పృచ్ఛ్యో విశ్వపతిర్విక్షు వేదాః. ఋగ్వేదము భావార్థము: లోకములో జీవన సౌభాగ్యము, ధన సమృద్ధి కలవారు మరియు దారిద్ర్యము చేత ధన అభిలాషులై ఉన్న ఏ రెండు విధాలైన జనులు ఉన్నారో ఆ ఇరువురు కూడా జగత్ ప్రభువునే శరణుజొచ్చుచున్నారు. ఆయనే మరీ మరీ అడిగి తెలుసుకోదగినటువంటి మహాపురుషుడు, సమస్త జీవులకు ప్రభువు, మహాజ్ఞాని అయినటువంటి బ్రహ్మ. ఆయన ఆకాశం కంటే సూర్యుని కంటే కూడా ముందు నుండి సమస్త ప్రాణులలో ఉంటున్నాడు. ఇది భావార్థము. వివరణ: ప్రపంచంలో తృప్తి కలిగినటువంటి ధనవంతుడు ఎక్కడా ఎప్పుడూ కనపడడు. అపారమైన ధనము ఉన్నా ఇంకా ధనం కావాలనే లాలస ఉండనే ఉంటుంది. తనతో సమానమైన ధనికుడు లోకములో కనబడకున్నా ఇంకా ధనవంతుని కావాలనే వాంఛతో ప్రభువును ఆశ్రయిస్తూ ఉంటాడు. అలా అర్థించేందుకు ఎంత ధనికులైనా సిగ్గుపడరు. ఇక దరిద్రులు సరే, వారు ఎలాగూ ధనికులను యాచిస్తూ ఉంటారు. వాస్తవానికి సంపద ఉండటం లేకపోవడం, దారిద్ర్యము, ధనాఢ్యత కేవలం మనసుకు సంబంధించినది. ఎవడి మనసులో ధనం మీద ఎంత లోభగుణం ఉంటుందో అతడు అంత దరిద్రుడు. కోహి దరిద్రో యస్య తృష్ణా విలాస భర్తృహరి అన్నట్లు ఎవడికి ఎంత పేరాశ ఉంటుందో అతడు అంత దరిద్రుడంట. ఈ విధంగా దారిద్ర్యము చేత గాని లోభగుణం చేత గాని మనుషులు యాచిస్తూనే ఉంటారు.
లోకములోని ఈ సామాన్య స్థితిని శృతి వర్ణిస్తూ అస్య శాసురుభయాసహ సచంతే అంటే ధనాఢ్యుడైనా దరిద్రుడైనా త్యాగి అయినా లోభి అయినా ప్రభువును అంటే విశ్వవిభుడైనటువంటి భగవంతుని ఆ ఇరువురు ఆశ్రయిస్తారు. ఎందుకంటే లౌకికంగా అయినా ఆధ్యాత్మికంగా అయినా ఈక్షేహి వస్వ ఉభయస్య అంటే ధనార్థులైనటువంటి ఇరువురికి ధనప్రదాత ఆ ప్రభువే కాబట్టి. ఇక చూడండి, ధనవంతుడికి దరిద్రుడికి కావలసినటువంటి ధనం భగవంతుని వద్దనే ఉన్నది. త్యాగికి ధన ఆకాంక్ష గలవాడికి కావలసినటువంటి ధనం కూడా ఆ దైవం వద్దనే ఉంది. ఏ విధమైనటువంటి ధనం కావాలనేది సిద్ధ సంకల్పుడైనటువంటి ఆదిదేవుని వద్దనే ఉంది. కాబట్టి ఎవరికి ఏ ధనం కావలసిన అపృచ్ఛ అంటే అర్థింపదగినవాడు ఆ లోకాధ్యక్షుడు మాత్రమే. అందరూ తప్పక ఆయనను గూర్చి మాత్రమే తెలుసుకోవలసి ఉంది. ఆ విధంగా తెలుసుకున్నవానికి తం సంప్రశ్నం భువనాయస్యన్యా అంటే తెలుసుకున్నవానికే అఖండ భువనజాలము ప్రాప్తమవుతూ ఉంది అని ఋగ్వేదము హెచ్చరిస్తూ ఉన్నది. ఈ విషయాన్ని మరింత విస్తృతంగా వివరిస్తూ తైత్తిరీయ ఉపనిషత్తులో భృగువల్లిలో ఇలా చెప్పబడింది. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్ర అన్యవిష విశంతి తత్ విజిజ్ఞాసస్వ తత్ బ్రహ్మ. ఇది తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పబడినటువంటి. అంటే ఏమంటే ఎవని నుండి ఈ సృష్టిజాలమంతా జనిస్తున్నదో, ఇక జనించినదంతా ఎవని వల్ల జీవిస్తున్నదో, మరణించి మరలా ఎవని యందు జనిస్తున్నదో ఆ మహా అద్భుతాన్ని, దైవాన్ని, దాన్నే దైవం అంటారు. అడిగి తెలుసుకో, అతడే పరబ్రహ్మము. ఉపనిషత్తు చెప్పినటువంటి ఈ విషయము ఋగ్వేదము చెప్పిన సంప్రశ్నం అపృచ్ఛ అన్న మాటలకు వ్యాఖ్యానమే. ఈ పరబ్రహ్మము ధనార్థులకు ఆశ్రయుడైనటువంటి లౌకిక రాజు వలె ప్రజలలో కలిసి గాని తర్వాత గాని పుట్టినవాడు కాదు.
చూడండి, అతడు దివచ్చిత్ పూర్వో న్యసాది విక్షు అంటే సూర్యుని కంటే ముందే సమస్త ప్రాణులలో లీలమై ఉన్నాడు అని శృతి అనాది తత్వాన్ని ప్రకటించింది. ఇక్కడ వేదము ఈ సృష్టిలో అన్నిటికంటే సూర్యుని కంటే ముందరనే ఈ యొక్క జీవులలో భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అనే విషయం చెప్తా ఉంది. అంటే సృష్టి ఆదిలో సూర్యుడు జనించాడు, ఆ సూర్యుని కంటే ముందే పరబ్రహ్మము ఉన్నది. అంటే సూర్యుడు ఉత్పన్నము కాకముందే బ్రహ్మం, పరబ్రహ్మం అంటే దేవుడు ఉన్నాడు. అది సకల సృష్టి జాతములో జీవులలో అలాగే పరమాణువులలో అంతటా అభివ్యాప్తమై ఉన్నది. అంటే ఈ సృష్టి కంటే ముందరనే జీవులలో ప్రతి పరమాణువులో వ్యాపించి ఉన్నది పరమాత్మతత్వం. ఈ విషయాన్నే ఋగ్వేదము మరొక సందర్భంలో పునరుక్తిగా పురహస్తాత అంటే అందరికంటే ప్రథముడు అని ఘోషించింది. అంటే అందరికంటే ముందువాడు పరమాత్మ. కాబట్టి సకల ప్రాణులు ఆ దేవదేవుణ్ణి మాత్రమే మోక్షార్థులు, మోక్షధనం కావాలన్నా, ధనార్థులు ధనం కావాలన్నా వాచ్యంగా కోరనవసరం లేదు. కానీ కేవలము ఈ విధంగా ప్రార్థించండి అంటూ ఋగ్వేదము ఈ విధంగా హితవు పలికింది. ఓ ప్రభు, సర్వ అంతర్యామివై ఉన్నటువంటి నిన్ను అందరూ అర్థిస్తున్నారు, మేము అర్థిస్తున్నాం, మా అభ్యర్థన విను. చూడండి ఆ అభ్యర్థన ఏమిటో. యన్మనస్యసే వరేణ్య ఇంద్రం దిక్షం తథాభర అంటే ఏ ధనము మాకు సర్వశ్రేష్టము అలాగే శ్రేయోదాయకము అని నీవు భావిస్తావో దానిని మాత్రమే మాకు ప్రసాదించు. చూడండి, ఫైనల్గా చిట్ట చివరగా మనం భగవంతుని ధనం గురించి ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థించాలంటే, మాకు ఏ ధనము శ్రేయస్కరము అలాగే సర్వశ్రేష్టమైనటువంటిది ఏదైతుందో అది నీకు బాగా తెలుసు, అటువంటిదే మాకు ప్రసాదించుమని మనం కోరాలంట భగవంతుని. కావున కోరికలు విన్నవించిన వాని కంటే ఈ వేదోక్త ప్రార్థన చేసిన వానికి సమస్తమైనటువంటి అభిష్టాలు సిద్ధిస్తాయి. చూడండి, ఈ విధంగా భగవంతుణ్ణి శరణు వేడుకొని ఎవడు ప్రార్థన చేస్తాడో వాడి యొక్క సమస్త అభిష్టములు సిద్ధిస్తాయంట. ఎట్లా? నాకు ఏదైతే సర్వశ్రేష్టము శ్రేయోదాయకమో అది నీకు బాగా తెలుసు. అంటే మనం ముందే ఇది కావాలని కోరకుండా భగవంతుని ఎంత నీకు ఇవ్వాలనో నీకు అన్నీ తెలుసు, అటువంటిదే నాకు ప్రసాదించు, ఆ ధనం మాత్రమే నాకు ఇవ్వమని భగవంతుని ఎవడైతే ప్రార్థిస్తాడో అతని సమస్త అభిష్టములు సిద్ధిస్తాయి.
ఇది భగవంతుడు చెప్పేది. కావున మనం భగవంతుని నాకు ఇంత రావాలా ధనం, అంత రావాలని నేను ఒక వ్యాపారం పెట్టి నాకు ఇంత 10 రెట్లు డెవలప్ కావాలా దేవుడా అని నువ్వు ప్రార్థన అట్లా చేయకూడదు. చాలామంది ఈ ధనం ఇప్పుడు ఇందాక ముందర మనం చదువుకుందంతా అదే. అత్యధిక ధనవంతులు ధనం కోసం భగవంతుని ప్రార్థిస్తున్నాడు, బిచ్చగాడు ప్రార్థిస్తున్నాడు ధనం కోసం. ఇద్దరు దరిద్రులే అంటున్నాడు ఇక్కడ పరమాత్మ. అయితే ఇంకా అందరికంటే ఎక్కువ దరిద్రుడు ఎవరు? ఎవడికి ఎక్కువ ధనం మీద ఆశ అంటే వాడే దరిద్రుడంట. ఇంకా మీ ధనవంతులంతా ఎందుకో ఆలోచన చేయండి, దరిద్రులు ఎవరో. కాబట్టి ఇక్కడ పరమాత్మ దృష్టిలో ఎవడు ఎక్కువ ధనం కోరుకుంటాడో వాడు దరిద్రుడని ఈ వేదమంత్రం చెప్తున్నది. కావున మనం భగవంతుని ఏమని ధనం కోరాలి? నాకు సర్వశ్రేష్టమైనటువంటిది, శ్రేయోదాయకమైనది నాకంటే నీకు బాగా తెలుసు. ఎందుకు? ఈ సృష్టి అంతా నీదే ధనం, దీన్ని ఉత్పన్నం చేసిన వాడు పరబ్రహ్మము నీవే, ఈ సృష్టికి ముందు కూడా నువ్వే ఉన్నావు. కాబట్టి నీకు అన్ని విషయాలు సర్వము తెలుసు. కాబట్టి నాకు ఏది శ్రేయస్కరమో అటువంటి ధనము నాకు ప్రాప్తించు పరమేశ్వర అని ఎవడైతే ప్రార్థిస్తాడో ఆ వ్యక్తి సమస్త అభీష్టములను పొందుతాడు అని పరమాత్ముడు ఒక హామీ ఇస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా గుర్తించవలసిందంటే భగవంతుని ఈ విధంగా ప్రార్థించండి. ఇంకా ఈ విధంగా కాకుండా మీరు ఏదో ఆశించి ప్రార్థిస్తే అది ప్రార్థన కాదు అంటున్నాడు. ఓం. తత్.